హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా ఈ వీడియో చూడండి పూర్తిగా. మీకు ఈ సూదుల గురించి, మగ్గం వర్క్ సూదుల గురించి పూర్తిగా తెలిసిపోతుంది. విషయం ఏంటంటే మగ్గం వర్క్ సూదులో ఈ మూడే మూడు రకాల సూదులు ఉంటాయన్నమాట. ఈ మూడు సూదులు అనేవి దేనికి యూజ్ అవుతాయి ఏంటి అనేది పూర్తిగా చెప్తాను. అసలు మగ్గం వర్క్ సూదుల్లో ఏంటంటే ఎన్నో రకాలు ఉండవు, కేవలం ఇవే అన్నమాట. ఒరిజినల్ సూదులు కూడా, హై క్వాలిటీ ముంబై సూదులు కూడా. ఈ సూదుల వల్ల ఏంటంటే మీకు ఏ వర్క్ దేంతో చేయాలనేది కూడా పూర్తిగా చూపిస్తాను ప్రాక్టీస్ అనేది. ఇప్పుడు జాగ్రత్తగా మీరు గమనించండి. ఈ చూశారు కదా, ఈ మూడు టైప్స్ అన్నమాట. రెండు సూదులు అనేవి ఒకేలా ఉంటాయి అన్నమాట. మేము అందజేసే సూదుల్లో ఈ రెండు సూదులు కూడా మేము అందజేస్తాం. ఇటు పక్క ఉన్నది, ఈ చివర్లో ఉన్నది పొడవుగా ఉన్న సూది అనేది అది మెటీరియల్ కి సంబంధించింది. ఇటు ఇటువైపు ఉన్నది రెండు దారాలతో నడిచే సూది. ఇది ఒక్క దారంతో నడిచే సూది అనేది బ్లూ మార్కింగ్ ఉంది చూశారు కదా. అలా అనేది ఈ మూడు ఈ ఈ మూడు రకాల సూదులు అనేవి నాలుగు సూదులుగా వస్తాయి అన్నమాట. ఇవి దేనికి యూజ్ అవుతాయి, అసలు ఏంటి దీని ప్రాసెస్ అనేది, అసలు దీని వల్ల వర్క్ అనేది ఎంతవరకు వస్తుంది, అసలు వర్క్ అనేది ఎలా కుట్టాలి ఈ సూదులతో, ప్రతీది కూడా ఈ వీడియోలో చెప్తాను. జాగ్రత్తగా గమనించండి, మిస్ అవ్వకుండా కరెక్ట్గా మీరు దీన్ని తెలుసుకుంటే కనుక ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా కుట్టడమే, నేర్చుకోవడమే కాకుండా చాలా ఈజీగా ఈ సూదులు అనేవి మీకు ఉపయోగపడతాయి. చూడండి, ఈ సూది అనేది బ్లూ మార్కింగ్ ఉన్న సూది అనేది ఇది దేనికి ఉపయోగపడుతుందో ఇప్పుడు కుట్టి చూద్దాం చూడండి. దీని వివరం ఏంటంటే ఇది ఒక్క దారంతో నడిచే సూది, సన్నగా ఉంటుంది మూతి అనేది. ఇది ఒక్క దారంతో నడిచే సూది అన్నమాట. అసలు ఇది చాలా సన్నగా ఉంటేనే ఒక దారంతో సూది అనేది గుర్తుపడడానికి దీని మూల కారణం అనేది అదే అన్నమాట. దీంతో జర్దోసి కుట్టొచ్చు, పూసలు కుట్టొచ్చు, మెటీరియల్ వర్క్స్ అన్ని కుట్టొచ్చు. అసలు ఒక దారం సూది అనేది దేనికి వాడతారనేది చూ చూడండి ఒకసారి పూర్తిగా మీకు చూపిస్తాను. అసలు ఈ బ్లూ కలర్ మార్కింగ్ సూది అనేది మేము అందజేసే సూదుల్లో ఇప్పుడు చూడండి. చూడండి ఇది ఫస్ట్ ఈ సూదితో చేసేది ఏంటంటే సిల్క్ థ్రెడ్ తో సింగిల్ థ్రెడ్ అనేది కుడుతున్నాను. అంటే ఒక్క దారమే తీసుకున్నాను, కేవలం ఒక్క దారంతోనే ఈ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. కేవలం ఒక్క దారం. ఇది సింగిల్ థ్రెడ్ తోనే చేయాలి ఏ వర్క్ అయినా. అర్థమైంది కదా my dear friends, A work అయినా మీరు సింగిల్ థ్రెడ్ తోనే చేయాలి. ఇది కాశ్మీరీ వర్క్ అంటారు సింగిల్ థ్రెడ్ చేసేది. ఇది కాశ్మీరీ వర్క్ అనేది బాగా ఫేమస్ అన్నమాట. ఈ కాశ్మీరీ వర్క్ అంటే ఏంటంటే సింగిల్ థ్రెడ్ తో చేసే వర్క్ అన్నమాట. ఇది మీరు ఏదైనా మీరు లాంగ్ అండ్ షార్ట్లు అయినా ఇది సింగిల్ థ్రెడ్ తోనే అనేది నైస్గా ఈ వర్క్, ఈ సూది అనేది చాలా చాలా స్మూత్ గా ఉంటుంది. హై క్వాలిటీ ముంబై సూది కాబట్టి దీంతో ఏంటంటే మీకు ఈ సూది ఇది కేవలం ఏంటంటే ఒక్క దారంతో నడిచే సూది మాత్రమే. ఈ ఒక్క దారంతో నడిచే సూది అనేది ఎలా యూజ్ చేయాలనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇలా సిల్క్ థ్రెడ్ అనేది ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒక్క దారంతో నడిచే సూది అనేది నైస్గా ఈ సిల్క్ థ్రెడ్ అనేది ఒక్క దారం యూజ్ చేయాలి, రెండు దారాలు అనేవి అస్సలు యూజ్ చేయకూడదు. అసలు మనకి ఈ వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఈ సూది ఎందుకు అంత ఇంపార్టెంట్ అనమాట అనే దాని గురించి ఒక మాటలోకి వెళ్తే పూర్తిగా ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోతుంది. దీనివల్ల ఏంటంటే స్టార్టింగ్ ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళల్లో మెటీరియల్ వర్క్ అనేది కుట్టడం రాదు.
మెటీరియల్ అనేది వర్క్ అనేది సంబంధించిన సూది అనేది చివర్లో ఉంది, పొడవు సూది అనేది. ఆ సూది వల్ల ఏమైందంటే తెలుసా మీకు, ఆ సూది ఏం చేసిద్దంటే స్టార్టింగ్ అనేది బ్యాలెన్స్ అనేది ఉండదు, అంటే బ్యాలెన్స్ స్టాండర్డ్ గా ఉండదు. అందువల్ల ఆ సూది వల్ల ఏంటంటే వర్క్ అనేది తొందరగా రాదు, చాలా మంది వెనక్కి వెళ్ళిపోతారు. అందుకని ఈ సూదులు ముంబైలో ఈ సూదులతోనే స్టార్టింగ్ మెటీరియల్ వర్క్ అనేది బాగా మీకు ప్రాక్టీస్ అనేది చేపిస్తారు. చూడండి ఒకసారి చూడండి, గమనించండి. ఇక్కడ మీరు కాటన్ దారం అనేది ఇలా తీసుకుని నీట్గా ఒక్క ఒక్కటే జరదోసి ముక్క అనేది తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేయాలి, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇంకా రెండు కుట్లు వేయాలి. చూడండి, ఇలా ఒక్కొక్క ఒక్కొక్క జర్దోసి ముక్క చిన్నది తీసుకోవడం, ఇలా ఒకటి రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ లోపలికి వెళ్ళడం, మళ్ళీ ఇలా దారం అనేది పైకి తీయడం, ఇలా అనేది ఇంకా చిన్న ముక్క అనేది ఇంకోటి తీసుకోవడం, ఇలా అనేది చేయడం, మరొకటి అనేది ఇలా చైన్ స్టిచ్ అనేది ఒక దారంతో కుట్టే సూది, ఒక దారంతో కాటన్ దారం అనేది సింగిల్ థ్రెడ్డే యూజ్ చేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సింగిల్ థ్రెడ్ మాత్రమే దీనికి యూజ్ చేయాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా ఆకులన్నీ ఇలా మీకు డబల్ డబల్ ఆకులు అనేవి, డబల్ అవుట్లైన్స్ అనేవి ఇలా వేయించి మాకు ఈ మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు స్టార్టింగ్ ఇలా నేర్చుకోవాలి. ఇలా నేర్చుకుంటేనే మీకు ఇక్కడ ముడి వేసేయాలి కరెక్ట్గా. ఇది ఒక్క దారంతో నచ్చే సూదితో మీరు చేయాల్సిన పని ఏంటంటే పూసలు కూడా చూడండి. దీంట్లో ఏంటంటే సూదిలోకి మెటీరియల్ అనేది తీసుకోవడం అనేది అలవాటు అనేది మీరు ఖచ్చితంగా ఇది ప్రాక్టీస్ చేయాలి. ఇలా చూడండి, ఇలా ఒక్క దారంతో నడిచే సూదితో మెటీరియల్ అంతా చూడండి ఇలా అనేది మూడు మూడు అనేవి ఇలా ఇలా ప్రాక్టీస్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ మీకు బ్లూ కలర్ మార్కింగ్ తో నడిచే సూదితో ఇలా అనేది ఈ ఈ సూదితో ప్రతి మెటీరియల్ కూడా మీరు కాటన్ దారంతోనే కుట్టాలి. ఇంకో విషయం కూడా చూడండి దీంట్లో చూడండి, ఇవి మందంగా ఉంటాయి జరీలు అనేవి. ఆ జరీలు యూజ్ చేయకూడదు, సన్న జరీలు యూజ్ చేయవచ్చు. మందమైన జరీలతో ఒక దారంతో నడిచే సూదితో కుట్టకూడదు, ఆ విషయం కూడా గమనించండి. చూడండి, సన్న జరీలతో మాత్రం మీరు చక్కగా ఇది బాగా సహాయపడుతుంది. సన్న జరీలతో మీరు ఎలా అయినా కుట్టుకోవచ్చు. చూసారా, ఇలా అనేది సన్న జరీలతో మీరు ఎంతైనా కుట్టండి, ప్రాబ్లం లేదు. చూడండి, ఇప్పుడు ఈ రెండు దారాలతో నడిచే సూదులు ఎందుకు రెండు ఎందుకు ఉన్నాయంటే ఈ రెండుతోనే మేము వర్క్ అనేది కంప్లీట్ గా చేయాలన్నమాట. ఈ రెండు దారాలతో నడిచే సూదులు అన్నమాట ఇవి. ఇది కంప్లీట్ గా దీంతోనే మీరు ఎల్లప్పుడూ ఎక్కువ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అనేది దీంతోనే ఉంటుంది. అర్థమైంది కదా? ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇవే యూజ్ అవుతాయి ఈ రెండు సూదులే. ఎలా ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవాలంటే ఇప్పుడు కుట్టి చూపిస్తున్నాను చూడండి. మన లైఫ్ లో ఏంటంటే మగ్గం వర్క్ లో ఈ రెండు దారాలతో నడిచే సూదులు అనేవి దీంతోనే ఎక్కువ వర్క్ అనేది జరుగుతుంది. ఇక్కడ చూసారా, రెండు దారాలు అనేవి యూజ్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు దారాలు అనేవి. ఇలా రెండు దారాలతో ఈ వర్క్ అనేది కంటిన్యూగా లైఫ్ లాంగ్ అనేది నడుస్తుంది. ఈ రెండు దారాలతోనే మెయిన్ వర్క్ అన్నమాట. మీకు ఏదైనా ఇప్పుడు ప్రజెంట్ మీకు లోడింగ్ అయినా లేకపోతే మీకు లాంగ్ అండ్ షార్ట్ అయినా ఏదైనా కూడా మీకు దీని ద్వారా అన్నమాట వర్క్ అనేది ఎయిటీ పర్సెంట్ అనేది లైఫ్లో దీంతోనే మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఇదే ఈ రెండు దారాల సూదులే మీకు చాలా చాలా మోస్ట్ అన్నమాట, ఇంపార్టెంట్ అన్నమాట. దీంతో మీరు ఎన్ని వర్కులైనా చేయవచ్చు. అసలు మెయిన్ వర్క్ అనేది దీంతోనే చేయాలి. రెండు దారాలతో నడిచే సూదితోనే మీరు ప్రతి వర్క్ కూడా చేయవచ్చు.
ఈ సూదితోనే మీరు ఎక్కువగా యూజ్ చేయాల్సింది ఇదే అన్నమాట. జరీ కూడా దీంతోనే మీకు సెవెన్ ఫైవ్ త్రీ జరీ కూడా చాలా చాలా స్పష్టంగా, చాలా చాలా ఈజీగా, చాలా చాలా సున్నితంగా వచ్చేస్తుంది అనమాట. వర్క్ చేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది వర్క్ చేయడానికి. అలా అనేది ఈ రెండు దారాలతో నడిచే సూదులు అనేది బాగా మీకు రెండు దారాలు అనేవి తో కుట్టడం అనేది మీకు eighty five percent eighty percent seventy percent వేసుకోండి. ఎలా అయినా మీ లైఫ్లో అనేది ఇది ఎక్కువగా యూజ్ అయ్యే సూదులు కాబట్టి ఈ సూదులు రెండు అనేవి మేము అందజేస్తాం అనమాట. ఒక సెట్ సూది సెట్లో మీకు వివరణ చెప్తున్నాను. ఈ నాలుగు సూదులు ఉంటాయి, దాంట్లో ఈ సూది అనేది కంపల్సరీగా మీకు ఇది రెండు సూదులు అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇక్కడ సూది అనేది రెండు దారాలతో నడిచే సూది, ఇది ఇది మూడు దారాలతో నడిచే సూది, ఇది అనేది ఇది నాలుగు దారాలతో నడిచే సూది. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే విషయం అనేది గమనించండి, ఎక్కువగా వంచు ఎంత వంచుతే అన్ని దారాలు చూడండి గమనించండి, ఇక్కడ రెండు దారాలతో నడిచే సూది అనేది ఇక్కడ ఉంది నార్మల్ గా. దీన్ని మీరు కొంచెం వంచారనుకోండి మూడు దారాలను తీసుకె తీసుకెళ్తుంది, మూడు దారాలతో కుట్టొచ్చు ఈ సూదితో. ఇది ఇంకా వంచితే నాలుగు దారాలను కూడా మీరు కుట్టొచ్చు అనమాట. ఇది చూసారా ఎలా వంచామనేది, ఇది చూసారా ఎక్కువ వంచి ఉన్నది నాలుగు దారాలతో నడిచే సూది. ఇది కొంచెం వంచితే మూడు దారాలు అయిపోతుంది, మూడు దారాలని కూడా తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ వంచలేదు, నార్మల్ గా ఉంటేనే రెండు దారాలను తీసుకెళ్తుంది. ఈ ఒక్క సూదిని మీరు ఈ రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇది మేము ఇచ్చే సెట్ లో మీకు ఇష్టం అంటే ఎక్కువగా మనం ఈ సౌత్ ఇండియాలో ఈ వర్క్ అనేది యూజ్ చేయము కాబట్టి మూడు దారాలు నాలుగు దారాలు కాబట్టి మేము రెండు దారాలతోనే ఎక్కువ కుడతాం కాబట్టి ఇలాగే మేము యూజ్ చేస్తాం అనమాట. కాదు మీకు మూడు దారాలు కావాలి, కొంచెం బాగా కనిపించాలి వర్క్ అంటే మూడు దారాలతో మీరు ఇలా వంచుకోవచ్చు. ఈ సూది అనేది వంచేసి చక్కగా మీరు మీరు వర్క్ చేసుకోవచ్చు. కాదు మీకు నాలుగు దారాలు కావాలి ఒక ఫ్లవర్ వరకు అంటే అలా వంచి కూడా మీరు చక్కగా ఆ నాలుగు దారాలతో కూడా కుట్టొచ్చు. చూడండి ఒకసారి కుట్టి చూపిస్తున్నా. చూడండి ఇక్కడ మూడు దారాలతో నడిచే సూదితో నేను వర్క్ చేస్తున్నాను. మూడు దారాలు అనేవి చూసారా ఎంత సులువుగా వచ్చేస్తున్నాయో. ఎలా అంటే మూడు దారాలు అనేవి ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయా, చూసారా? ఇది ఎల్లో, ఇది బ్లూ, ఇది గ్రీన్ అన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇలా అనేది.
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
అనేవి ఇలా తీసుకుని నీట్గా మీరు చక్కగా కొంచెం హెవీగా మీకు కొంచెం లుక్గా బాగా అంటే నిండుగా కనిపిస్తుంది అనమాట ఈ వర్క్ అనేది చేస్తే. ఇలా అనేది మీరు ఫాస్ట్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఇలా కూడా మీరు మూడు దారాలతో కూడా వర్క్ అనేది చేసుకోవచ్చు అని చెప్పడానికి నేను ఇవి ఈ సూదులు అనేవి చూడండి, ఇలా రెండు దారాలతో నడిచే సూదుల్ని మూడు దారాలుగా చేసుకుని చక్కగా ఇలా మూడు దారాలు అనేవి లేయర్స్ అనేవి తీసుకుని చక్కగా మీరు ఈ వర్క్ మొత్తం కుట్టండి. అలా అనేది కూడా మీరు చేసుకోవచ్చు. కాదు మీకు నాలుగు దారాలు కావాలంటే చూడండి చూడండి నాలుగు దారాలతో కూడా మీరు వర్క్ అనేది ఫాస్ట్ గా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్ గా చేసుకోవచ్చు నాలుగు దారాలతో కూడా. ఎలా అనేది నాలుగు దారాలు అనేవి తెలియాలనుకుంటే నీట్ గా చూడండి. ఇక్కడ చూడండి ఒకటి, ఇక్కడ చూడండి ఒకటి రెండు మూడు నాలుగు లేయర్స్ అనేవి ఉన్నాయి. ఈ నాలుగు దారాలతో కూడా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా కుట్టుకోవచ్చు. అంటే మీరు ఈ రెండు ఈ రెండు దారాలతో నడిచే సూదుల్ని ఇన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు అని చెప్పి ఉద్దేశం అనేది మీకు చెప్తున్నాను. అర్థమైంది కదా మీకు? ఇలా నాలుగు దారాలతో కూడా చక్కగా ఈ వర్క్ మొత్తం మీరు ఫినిషింగ్ గా చేసుకోవచ్చు. చూసారా, మళ్ళీ నాలుగు దారాలు వచ్చేసాయి. ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు లేయర్స్ అన్నమాట. ఈ నాలుగు లేయర్స్ కూడా మీరు వర్క్ అనేది కంప్లీట్ గా కుట్టుకోవచ్చు. చూడండి, ఈ సూదితో వర్క్ అనేది ఆల్రౌండర్ సూది అన్నమాట. ఇది పూసలు, జర్దోసి ఏది కావాలన్నా స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళ కోసం మాత్రం ఇబ్బంది పెట్టు పెడుతుంది అనమాట. సూది అనేది ఇరగొట్టేస్తారు చాలా మంది ఈ సూది మీద ప్రెషర్ ఎక్కువ వేసి. అందుకని స్టార్టింగ్ అనేది మీరు ఈ దారం ఒక దారంతో నడిచే సూదితోనూ ప్రాక్టీస్ చేసిన తర్వాత కనీసం ఒక నలభై రోజులు, ఆ తర్వాత ఈ సూదిలోకి వెళ్తే అప్పుడు మీరు ఈ సూదిని న్యాయం చేస్తారనమాట. హ్యాండ్ ఫ్రీ అయిపోతుంది, ఈ బరువు అనేది ఇక్కడ పడదు. ఇక్కడ బరువు పడడం వల్ల సూది ఇరిగిపోతుంది. అలా జరగకుండా మీరు చక్కగా ఈ సూదిని కాపాడుకోవచ్చు. మాకు అనేది ఇరగడం అనేది జరగదు. మేము కంటిన్యూగా ఈ సూది అనేది వాడితే మేము దగ్గర దగ్గర ఈ సూదితో మేము వర్క్ అనేది ఎంత కాదన్నా ఒక యాభై వేల వర్క్ నుంచి ఎనభై వేల వర్క్ దాకా చేసుకోవచ్చు ఈ సూది ఒక్క సూదితోనే, దీనికి ఉన్న అంత కెపాసిటీ. కానీ మీరు ఆ బరువు వేసారనుకుని రెండు వారాల్లోనే ఇరగొట్టేయవచ్చు, ఒక మూడు రోజుల్లోనే ఇరగొట్టవచ్చు. మీ చేతిలో అది మీరు యూజ్ చేసే తత్వం బట్టి ఉంటుంది అనమాట. ఖచ్చితంగా దీంతో కూడా ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. ఇంకో విషయం గమనించండి, ఈ సూది అనేది లైఫ్ లాంగ్ అనేది మీరు కాటన్ దారమే వాడాలి. చూడండి, ఒకటి రెండు అంటే ఇన్ని జర్దోసి ముక్కలు అనేవి ఒకేసారి వేసేయవచ్చు. అర్థమైంది కదా మీకు? ఒక్క సూదిలో ఇన్ని అనేవి ఒకేసారి ఇలా సూదిలోకి తెప్పించుకుని చక్కగా ఇన్నిసార్లు ఇలా అనేది మీరు నీట్గా ఇలా ఒకేసారి వర్క్ అనేది చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. అర్థమైంది కదా? ఇలా అనేది ఒకేసారి ఇన్ని సూదుల సూదుల్లో ఎక్కించుకోవడమే జర్దోసీలన్నీ అలా ఒకేసారి వేసేవచ్చు. ఆ ప్రాక్టీస్ అనేది వచ్చిన తర్వాత ఇవన్నీ ఈజీ అయిపోతాయి. చూడండి చూడండి ఈ సూదుల్లో ఏంటంటే ఒకేసారి చాలా అనేవి ఎక్కించేయవచ్చు. చాలా చాలా మెటీరియల్ అనేది ఈజీగా ఎక్కించేసి మీరు ఈజీగా ఇలా ఫాస్ట్ ఫాస్ట్ గా కుట్టేయవచ్చు. చాలా మెటీరియల్ అనేది ఈ సూదిలో వచ్చేస్తుంది. మీ జర్దోసి కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, ఏదైనా ఏ వర్క్ అయినా మీకు చాలా ఈజీగా దీంట్లో వచ్చేస్తుంది అనమాట ఈ పొడి పొడవైన సూదిలో. దీని ద్వారా టైం అనేది మీకు కలిసి వస్తుంది, వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. ప్రతి వర్క్ కూడా దీంతో చేసుకోవచ్చు. ఇది ఇలా మూడో సూది అనమాట. ఈ మూడు రకాల సూదులు అనేవి మగ్గం వర్క్ లో మెయిన్ సూదులు.
చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు రకాల సూదులు అనేవి మగ్గం వర్క్లో మెయిన్ అన్నమాట. ఇంకా వేరే సూదులు అనేవి మీకు చక్క సూదులు ఉంటాయి, అవి కూడా పూసలు కుట్టవచ్చు. ఈ చివర్లో సూది ఉంది చూసారా, ఆల్రౌండర్ సూది, అలాంటి సూది అది కూడా. అది ఈ మూడు రకాలే ఉంటాయి మీకు. ఇంకా వేరే సూదులు అనేవి మగ్గం సూదులు కావు అనమాట. ఇవే హై క్వాలిటీ సూదులు. ఖచ్చితంగా ఈ సూదులు అనేవి మీకు కావాలనుకుంటే కింద ఉన్న number eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మేము పూర్తి వివరాలు పంపిస్తాం ఎలా మీరు ఈ సూదులు అనేవి తెప్పించుకోవాలని చెప్పి. ఇవి చాలా చాలా క్వాలిటీ సూదులు
ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్, చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఆ రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్ లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్ కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా
క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా ఇక్కడ ఈ కోర్స్ అనేది, దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్ గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.